వస్తున్నప్పుడు బా పర్లేదు, మనం చేసింది రీచ్ అవుతుంది.
ఓకే.
సో నెక్స్ట్ టైం ఇంకొక సాంగ్ వచ్చినప్పుడు ఇంకా బెస్ట్ ఇవ్వాలి, ఇంకా రీచ్ అవ్వాలని కోరుకుంటా.
ఓకే, సో ఆ సీన్స్లో కావచ్చు, బేసికల్గా that's an special song.
Yes.
And Samantha గారిని ఫర్ the first time అలా చూసేటప్పటికి ఉఫ్, మొత్తం.
<laughs>
సో ఏ స్టెప్ని అంటే లైక్ చెప్పేటప్పుడు ఇద్దరు వెంటనే ఓకే చేశారా, లేకపోతే సో మెనీ చేంజెస్ అయిన తర్వాత ఫైనలీ ఈ స్టెప్ ఓకే అయ్యింది అనుకున్నారా? అంటే లైక్ ఒక సాంగ్కి ఒక బీట్కి చాలా స్టెప్స్ అనుకుంటారు, వాళ్ళకి చూపిస్తారు, వాళ్ళు ఫైనల్ చేసిన స్టెప్ని మీరు ఓకే చేస్తారు.
యా అవును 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 అవును.
సో అలా ఏ స్టెప్కి ఇబ్బంది పడడం కానీ మార్చడం?
ఇబ్బంది అంటే ఏం లేదండి. డైరెక్ట్గా ఇప్పుడు మేము యాక్చువల్లీ ఊ అంటావా టైంకి ఏంటంటే నేను లాస్ట్ మినిట్లో జాయిన్ అయ్యా, లాస్ట్ మినిట్లో వెళ్ళా అనమాట. సో అప్పుడు చేసినప్పుడు నాకు సాంగ్ ఇచ్చి కొరియోగ్రాఫ్ చేసినప్పుడు నేను చేసినవన్నీ ఆల్మోస్ట్ నచ్చాయి. ఆల్మోస్ట్ అంటే ఎయిటీ పర్సెంట్ దాకా మనం చేసామండి. సో అది కొరియోగ్రఫీ చేసినప్పుడు చా బన్నీ గారు అని, సుక్కు గారు అని వీళ్ళందరికీ బాగా నచ్చింది. అది నచ్చే ఈరోజు గుర్తుపెట్టుకొని మళ్ళీ నాకు ఇందులో అవకాశం ఇవ్వడం అనేది చాలా సంతోషం.
ఓకే
యా,
ఓకే, సో ఆ ట్వంటీ పర్సెంట్లో ఏది చేంజ్ చెప్పరా మాకు?
<laughs> అంటే చిన్న చిన్న చేంజెస్ ఉంటాయండి డెఫినెట్గా. సో ఏంటంటే అవి ఆన్ the స్పాట్లో కూడా కొన్ని కొన్ని చేంజెస్ ఉంటాయి.
ఓకే Okay, done.
Yeah,
so మీరు ఈ పాన్ ఇండియా ఇంటర్నేషనల్ ఈ పుష్ప గేమ్లోకి ఎలా ఎంటర్ అయ్యారు? ఏ పాట వల్ల మీకు ఆఫర్ వచ్చింది?
అంటే పాట వల్ల కాదండి, యాక్చువల్లీ నేను పుష్ప వన్కి యాక్చువల్లీ నాది కొన్ని డెమోస్ ఉన్నాయండి.
ఓకే.
నా డెమోస్ బన్నీ గారి దగ్గర, సుక్కు గారి దగ్గరికి వెళ్ళాయి.
ఓ
ఆ డెమోస్ చూసి నన్ను పిలిపించడం జరిగింది.
వావ్.
యా, సో అలా నేను వెళ్ళడం జరిగింది. సో దాని తర్వాత నా డెమోస్ చూసి అప్పుడు నాకు ఈ ఊ అంటావా సాంగ్ ఇవ్వడం, నేను కొరియోగ్రాఫ్ చేసి చూపించడం, అది వాళ్ళకి నచ్చడం. సో ఇంకా అలా అలా జర్నీ స్టార్ట్ అయింది. నాకు అప్పుడు దాకా ఏంటంటే చేస్తున్నా అండి, నెక్లెస్ గొలుసు ఒక మంచి హిట్ ఉంది. అండ్ తర్వాత చిన్న చిన్న సినిమాలు చేస్తున్నాను. బట్ ఆఫ్టర్ ఊ అంటావే కొంచెం మంచి
ఆఫ్టర్ ఊ అంటావా, మేము ఊ అంటున్నాం, మీరు ఆపట్లేదు కదా, మీరు ఊ అంటానే ఉన్నారు, మామూలు కాదు.
<laughs> యా
So as a choreographer point of view చెప్పండి, బేసికల్గా ప్రతి దానికి ఒక బడ్జెట్ అనేది ఉంటుంది.
డెఫినెట్గా
అండ్ చిన్న బడ్జెట్ సినిమాల్లో కొరియోగ్రఫీ చేయడానికి చాలా కష్టపడాల్సి వస్తుంది, because వాళ్ళకి అవుట్పుట్ వేరే లెవెల్ కావాలి, బట్ మనకి అమౌంట్ ఇచ్చేది చాలా తక్కువ ఇస్తారు.
అవును అవును.
అంటే to be very frank, I'm not asking about your remuneration, just నేను I'm asking about the needs.
Yeah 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 background అని ఆర్ అక్కడ ఉన్న properties and everything.
Yeah, done. So two questions are there. అలా మీరు చేసిన పాట బడ్జెట్కి ఇబ్బంది పడి చేసిన సాంగ్, బట్ ఆ సాంగ్ సూపర్ డూపర్ హిట్ అయింది, అదేదైనా ఉందా?
Yeah,
అట్ the same time ఏ పాటకి ఎక్కువ బడ్జెట్ ఖర్చు అయింది ఇప్పటివరకు మీరు చేసిన హోల్ సాంగ్స్లో? Which one is the highest budgeted song?
అంటే యాక్చువల్లీ ఏంటంటే చిన్న నేను నేను ఒకటే మైండ్లో పెట్టుకుంటానండి, మన త- ఎంత బడ్జెట్ ఉందో అంతలో బెస్ట్ ఇవ్వడం మన బాధ్యత.
Wow, nice.
Yeah, so మనకి ఇప్పుడు చిన్న సినిమాలు చిన్న బడ్జెట్ అయ్యేటప్పుడు దాంట్లో మనం ఎంత బెస్ట్ ఇవ్వగలమో అంత బెస్ట్ ఇచ్చేయాలి. అలాగే పెద్ద సినిమాకి ఏం కావాలో మన సైడ్ నుంచి ఏం కావాలో అక్కడ బడ్జెట్కి లిమిట్ ఉండదు.
అన్లిమిటెడ్.
సో ఏంటంటే మనకి ఇక్కడ నుంచి మన సైడ్ నుంచి ఇంకెంత బెస్ట్ ఇవ్వాలో అంత ఇస్తాం.
ఓకే,
సో దేనికి దన్న దేనికి దన్నట్టు అది సెట్.
సాంగ్ల పేర్లు ఎక్కడ చెప్తారు చెప్పండి, సాంగ్ చెప్పండి.
నువ్వు సాంగ్స్ అన్నీ అండి.
సరే, హై బడ్జెటెడ్ సాంగ్ చెప్పండి పోనీ.
నేను హై బడ్జెట్ అంటే ఇప్పుడు పుష్పలో చేసిన సాంగ్స్ అన్ని హై బడ్జెట్లు అండి. సో రెండు వేల మంది జూనియర్స్, ఒక మూడు వందల నాలుగు మంది డాన్సర్స్, అంత క్రౌడ్ని అది మెయింటైన్ చేసుకొని చేయడం అంటే అంత ఈజీ కాదు.
విజయ్ గారు ఒక సెలబ్రిటీని ఆర్ ఒక సాంగ్ని కొరియోగ్రాఫ్ చేస్తున్నప్పుడు ఎవరి మీద ఎక్కువ దృష్టి పెడతారు? Celebrities, hero heroines or side dancers, back dancers మీద ఎక్కువ దృష్టి పెడతారు? ఎవరి మీద పెడతారు?
అంటే డెఫినెట్గా ఇప్పుడు ఆర్టిస్టులు ఉంటారండి, ఆర్టిస్టులు బెస్ట్ చేయాలి. డాన్సర్లు అనేది ఆఫ్ కోర్స్ వాళ్ళు ఎలా అయినా చేస్తుంటారు, వాళ్ళు చాలా సాంగ్స్ చేస్తుంటారు. అంటే ఇంకొకటి ఏంటంటే మెయిన్ ఆర్టిస్టులనే మనం చూస్తామండి. ఈరోజు ఇప్పుడు నేను నాకు బ్యాక్గ్రౌండ్ డాన్సరు చూసి నేను సినిమాకి వెళ్ళనండి. నేను ఇప్పుడు హీరోని హీరోయిన్ చూసే నేను సినిమాకి వెళ్తాను.
ఓకే
యా, సో వాళ్ళ వాళ్ళు ఎలా చేస్తున్నారు, వాళ్ళు ఎలా చేయించాలి అనేది మాత్రం చూస్తాం. వాళ్ళ పర్ఫార్మెన్స్, వాళ్ళ క్యారెక్టరేషన్ కూడా ఎక్కడ పోకుండా, సో వాళ్ళ క్యారెక్టరేషన్ కరెక్ట్గా ఉండి మూమెంట్స్ కూడా పర్ఫెక్ట్గా చేస్తున్నారా లేదా అనేది నేను క్లారిటీగా చూసుకొని చేస్తాను. మెయిన్ ఆఫ్ కోర్స్ వాళ్ళే అంతే.
ఓకే ఓకే మీరు ఎప్పుడైనా అంటే లైక్ బ్యాక్ డాన్సర్గా కానీ సైడ్ డాన్సర్స్గా కానీ మాకు తెలియకుండా ఏమైనా సినిమాల్లో చేయడం లాంటివి జరిగాయా?
అయ్యో చేశానండి, నేను చాలా నేను చాలా సినిమాలు చేశాను.
సినిమాల్లో?
అదే అన్నా బన్నీ గారితో బ్లాక్ బస్టర్ అని ఆ సాంగ్ చేశాను.
ఓకే,
అండ్ సరైనోడ్లో అందులోనే ఇంకొక సాంగ్ ఉంటుందండి, your my M L A, ఇలా ఈ సాంగ్స్ రామ్ పోతినేని గారి సినిమాలో చేశాను. చాలా సాంగ్స్ చేశాను అంటే, బట్ ఎక్కువ కాదు, చాలా తక్కువ సాంగ్స్ చేశాను.
కొన్ని. ఓకే, సో ఒక డాన్సర్ నుంచి now you are a training choreographer, right?
yeah
So మీరు చూసిన డిఫరెన్స్ ఏంటి? అంటే లైక్ నేను డాన్సర్గా ఉన్నప్పుడు ఇట్లా అఫ్ కోర్స్ మీరు చెప్పినా చెప్పకపోయినా డాన్సర్స్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయో I can know I know I can understand.
Yeah
So ఇప్పుడు మీరు చెప్పమని మీరు బయటికి చెప్పలేరు. సో ఒక డాన్సర్ నుంచి కొరియోగ్రాఫర్గా మీరు మారారు కాబట్టి ఆ జర్నీ మీకు ఏం నేర్పించింది? మీ దగ్గర చేసే డాన్సర్స్కి మీరు అంటే లైక్ ఈ తప్పు నేను చేయకూడదు నా దగ్గర వచ్చే డాన్సర్స్కి అని, అదేంటి?
నేను మెయిన్గా ఏంటంటే నేను నేను డాన్సర్గా ఉండేటప్పుడు ప్రతిదీ నేను గమనించి, అండ్ ఏంటంటే ఇప్పుడు నార్మల్గా సాంగ్ జరిగేటప్పుడు నేను యాజ్ ఏ డాన్సర్గా ఉండేటప్పుడు నేను ఫస్ట్ వెళ్ళి చూసేవాడిని.
అంటే హీరో చేత ఎలా చేపిస్తున్నారు, కెమెరా ఎలా పెడుతున్నారు, అండ్ డాన్సర్స్ని ఎలా యూజ్ చేస్తున్నారు, నేను అది గమనించేవాడిని. అలాగే నేను ఎప్పుడైనా ఒక హీరో పక్కన నేను చేయాల అనుకునేటప్పుడు సడన్గా నన్ను బ్యాక్ పెట్టినప్పుడు నాకు ఆ ఫీలింగ్స్ తెలుసు.
ఓ
అలానే నేనేంటంటే నాకు స్టూడియోలో నాకు తెలుసు ఆ ఎమోషను. నా స్టూడియోలో కూడా నేను ఇక్కడ ఎవరితో ప్రాక్టీస్ చేపిస్తానో స్పాట్లో వెళ్ళాక కూడా వాళ్ళనే పెడతాను.
సూపర్.
ఎందుకంటే మా వాడు వాడు ఒక ఆశ ఉంటుంది, నేను ఈ హీరో పక్కన చేయాలి, నేను చేస్తాను అనే ఒక ఆశ ఉంటుంది. సో ఆ ఆశని మళ్ళీ అక్కడికి వెళ్ళాక మనం వేరే పరంగా మనం తీసేస్తే ఏంటంటే వాడు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నేను అవన్నీ నేను చూస్తున్నా.
ఫేస్ చేశారు.
అంటే అవన్నీ ఏంటంటే అదే కాదు, చాలా ఉన్నాయి. సీనియర్స్ అవని కొంతమంది బ్యాక్గ్రౌండ్
అక్కడ కూడా సీనియారిటీ ఉంటుందా?
అంటే అంటే ప్రతి దాంట్లో ఉంటుందిలేండి డెఫినెట్గా.
అవునులేండి.
ఆ కామెంట్స్ చేయడం అది కామన్. ఇప్పుడు మనం కాలేజ్లో వెళ్ళేటప్పుడు కూడా ర్యాగింగ్ చేయడం కామన్.
Okay
అలాగే ప్రతి దగ్గర ఉంటుంది. అది ఫన్ అండి.
ఓకే
అంటే ప్రతి ఒక్క ఇప్పుడు జూనియర్ వచ్చినప్పుడు ఏంటంటే "రే, నా ఇక్కడ నేను ఉండాలిరా, నువ్వేంటి అంటే ఇవన్నీ కామన్ అండి.
ఓకే
సో అలా ఏంటంటే <clears throat> నేను అర్థం చేసుకుంటాను.
okay
okay, first ఇక్కడ ఏం ఎవరిని ఫిక్స్ అయ్యామో ఆ వాళ్ళనే పెడదాం. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే హీరోస్ బట్టి కొన్ని చేయాల్సి వస్తుంది. బట్ నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడ ఎవరు ఉంటారో అక్కడే పెడతాం.
ఓకే సో డాన్సర్గా ఉండేటప్పుడు విజయ్ మాస్టర్కి ఫస్ట్ వచ్చిన
ఉమ్, వాళ్ళు.